హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయ పొట్టు పచ్చడి. ఆ బీరకాయ పొట్టు పచ్చడి తయారు చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి దానిలో కొంచెం శనగ్గింజలు తీసుకొని శనగ్గింజలు బాగా వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా మనం బీరకాయ పొట్టుని ముందుగానే కడిగి పెట్టుకొని దానిలో నీరంతా ఉడిచిపోయిన తర్వాత అలా ఆ బీరకాయ పొట్టుని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు పీచులాగా అనేది వస్తుంది. ఆ పీచు అనేది సపరేట్ చేసుకోవాలి. లేకపోతే ఆ ముక్కల్ని అలాగే వేయించి మిక్సీ పట్టాము అంటే అవి పట్టే మిక్సీకి పట్టేసి మిక్సీ గిన్నె అనేది తిరగదనమాట. అందుకని అట్లాగా పొట్టునంతా సపరేట్ చేసుకొని అది వేస్ట్ అనేది పారేసేయాలి. మనం ఇప్పుడు శనగ్గింజలు వేయించుకున్న కళాయిలోనే బీరకాయ పొట్టు వేపుకోవడానికి కావాల్సినంత ఆయిల్ తీసుకొని అదే బీరకాయ పొట్టుని అలా ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పొట్టుని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బీరకాయ పొట్టు అలా ఫ్రై చేయడం వల్ల దానిలో ఉండే పచ్చితనం అంతా పోయి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పొట్టులో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఎగడం కోసం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. అలా వేపినటువంటి పొట్టు పొట్టుని మనం ఆయిల్లో నుంచి పక్కకు తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం మిగిలినటువంటి ఆయిల్లోని పొట్ బీరకాయ పొట్టు వేపినటువంటి ఆయిల్లోని మరలా మనం పచ్చిమిరపకాయలు తీసుకుందామండి. చట్నీకి కా సరిపోను ఆ పొట్టుకు సరిపోను చూసుకొని ఎంత పొట్టు అయితే ఉందో అంత చూసుకొని మనం పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలి. వాటిని అదే ఆయిల్లో చక్కగా వేపాలి. కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ధనియాలు అనేది యాడ్ చేసి మరలా కరివేపాకు కూడా యాడ్ చేసి దాన్ని పచ్చిమిరపకాయలని బాగా వేపాలండి. బాగా వేపితేనే అవి చక్కగా ఏగి దానిలో ఉన్న ఘాటంతా చచ్చిపోద్ది. పచ్చిమిరపకాయలను బాగా వేపిన తర్వాత కొద్దిగా మనం చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు నేను చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఇందులో నేను చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. చింతపండు యాడ్ చేయడం వల్ల చట్నీలో చట్నీ అనేది మంట లేకుండా, మనం టమాటా అనేది వేయట్లేదు కాబట్టి బాగుంటుంది. స్టవ్ ఆపేసిన తర్వాత ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, శనగ్గింజలు, అదేవిధంగా మనం ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి బీరకాయ పొట్టును కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ అనేది వేసుకుందాము. ఇలాగా మనకి ఈ మధ్య కూరగాయ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇలాగా మనం ఏది కూడా వేస్ట్ చేయకుండా ఇలాగా చేసుకోవడం వల్ల కొంచెం మనకు ఒక రోజైనా గడుస్తుంది. ఈ చట్నీని మనం కొంచెం అలా పట్టినప్పుడు మనం ఎటువంటి టమాటా అనేది వేయలేదు కాబట్టి తడి అనేది ఉండదు కాబట్టి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మిక్సీ పట్టుకోవడం వల్ల చక్కగా అలా వస్తుంది, మెత్తగా నలిగిద్ది. ఇలా చేసినటువంటి చట్నీని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఈరోజు ఈ మధ్య పెరిగిన కూరగాయల రేట్లను బట్టి ఏది కొనాలన్నా కష్టంగా ఉంది కదా, ఏది వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేయడం వలన ఇది మనం అట్లో కానీ ఏదన్నా టిఫిన్లో వేసుకుని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. మా వీడియోస్ చుట్టూ ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా thank you. Bye.